హాయ్ అండి, సింపుల్ అండ్ టేస్టీగా Gummadikaya thalimpu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది. చపాతీ, రోటీ, పుల్కా, జొన్న రొట్టి, దోశలకు కూడా చాలా అంటే చాలా బాగుంటుందని తప్పకుండా ట్రై చేయండి. హాఫ్ కేజీ గుమ్మడికాయ తీసుకున్నానండి. చాలా లేతగా ఉంది, అందుకే పైన పొట్టుతో పాటు కట్ చేసేస్తాను. లోపల విత్తనాలన్నీ తీసేసి వీడియోలో చూపిస్తున్నట్టు మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి చాలా త్వరగా మగ్గిపోతాయండి గుమ్మడికాయలు. అన్నీ కట్ చేసి పక్కన పెట్టేశాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి మరోసారి మొత్తం కలిపేసి మూత పెట్టి సన్న సెగపైన మగ్గించుకోవాలండి. గుమ్మడికాయ చాలా త్వరగా మగ్గిపోతుంది, మరీ మెత్తగా అయినా బాగోదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొబ్బరి పొడి వేసేసుకొని మరో రెండు నిమిషాలు మగ్గించుకుంటే కమ్మ కమ్మటి Gummadikaya thalimpu రెడీ అండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.